Hi welcome back to my channel Neelu tho Muchatlu.
Hi all, neelu tho Muchatlu. ఇది వినాయక చవితి రోజు బ్లాగ్ అండి.
ఇదైతే
మార్నింగ్ 5:30 లేసాను. వెదర్ అయితే కొంచెం చినుకులు పడుతున్నాయండి. నేనైతే ఇంకైతే ఫ్రెష్ అయిపోయి స్నానం అయితే చేసుకున్నాను. మంచిగా స్నానం చేసుకుని పూజ లాగా స్టార్ట్ చేద్దామని ఇంకైతే కిచెన్ దాంట్లోకి వెళ్ళిపోయాను, కిచెన్ రూమ్లోకి వెళ్ళిపోయానండి. ఇక స్టార్టింగ్ అయితే నేనైతే పప్పు పెట్టుకున్నాను. బూరు వండుదామనేసి అని పప్పు అయితే కుక్కర్లో పెట్టుకున్నాను. పక్కన అయితే యాజ్ యూజువల్గా టీ పెట్టుకుంటే టీ అయితే పెట్టుకున్నాను. హస్బెండ్కి టీ ఇచ్చేసి ఇంక నేనైతే వర్క్ చేసుకుంటున్నాను. ఇంకా నైట్ అయితే పూలు అయితే పెట్టుకున్నాను, మందార పూలు పెట్టుకున్నాను, తెచ్చుకున్నాను. చాలా ఎక్కువ రేట్లు ఉన్నాయండి. పక్కన కూడా ఇంకంటే నైట్ అయితే బఠానీ అయితే నానబెట్టుకున్నాను. టీ అయిపోయింది. టీ అయితే మా హస్బెండ్కి ఇచ్చేసాను. పప్పు అయితే కుక్కర్లో పెట్టేసాను. తను కూడా విజిల్ అయితే వచ్చేసింది. ఇంకా పక్కన పొయ్యాలుగా స్టవ్ ఖాళీగా ఉంది కదా, నేను సేమే పెట్టుకున్నాను, సేమే చేస్తున్నాను. ఇంకా బూరు సేమే ఇంకొక 5 రకాల ఐటమ్స్ అనుకుంటున్నాను, ఎక్కువ అనుకోవట్లేదు. నాకు కొంచెం కూడా కొంచెం ఫీవర్ ముందు రోజు వీడియోలో చెప్పాను కదా, కొంచెం ఫీవర్గా ఉందని నేను 5 ఐటమ్స్ పెట్టుకుంటున్నాను, ఎక్కువ పెట్టుకోలేదు. ఇంకా అవుతుండగా నేనైతే ఇగో బెల్లం అయితే తురుముకుంటున్నానండి. బెల్లం కూడా చాలా బాగుంది, స్మూత్గా వచ్చింది. పప్పు అయితే అయిపోయింది. 5-6 విజిల్స్ అయితే అయిపోయింది. పప్పు ఎక్కువ అవసరం లేదండి, కొంచెం 8 to 85% ఉడికితే సరిపోద్దండి. ఎక్కువైనా సరే మెత్తగుంటే బూరు బాగోదు. మనం తిన్నప్పుడు ఏంటంటే కొంచెం పలుకు పలుకుగా నోటికి తగిలితే చాలా బాగుంటుంది. బెల్లం కూడా తురిమేసుకొని పక్కన పెట్టేసుకున్నానండి. ఇంక ఈ ఐటమ్స్ అయిపోయిన తర్వాత నేనైతే ఇంకా కొన్ని ప్రసాదాలు చేస్తాను, కొన్ని ఇంకా తర్వాత ఏమో దేవుడి దగ్గర కొన్ని కొన్ని అలాగే చూసుకొని పెట్టుకుంటున్నానండి. వేరే బౌల్లో ట్రాన్స్ఫర్ చేసేస్తున్నానండి. ఇంకా ఇందులో అయితే ట్రాన్స్ఫర్ చేసుకుంటే ఇంకా కుక్కర్లో అయితే రైస్ పెట్టుకోవచ్చు. అన్ని బౌల్స్ పండటం మనకి ఎక్కువ బౌల్స్ అయిపోతే ఇంకా ఇది పని ఇంకా ఆ దండం పెట్టుకున్నట్టు కొంచెం చాలా ఇరిటేట్గా ఉంటుంది అనేసి నేను ఏం చేసాను, ఒక ఎక్కువ అవనవను, కొంచెం కొంచెం మాత్రమే అవనిస్తానండి. పప్పు అయితే వేరే దాంట్లో ట్రాన్స్ఫర్ చేసుకున్నాను కదా, ఇగోండి సేమే చేస్తున్నాను. ఇది నేనైతే ఎప్పుడు కూడా రెడీమేడ్ సేమియా కూడా చేసుకుంటున్నాను. అదైతే కొంచెం మంచిగా అయిపోతే పాలు వేడి చేసి ఇంకా అందులో వేసేసుకుని మనం ఎగస్ట్రా వేసుకుంటే కొంచెం నెయ్యి, జీడిపప్పు, కిస్మిస్ వేసుకుంటే సరిపోతుంది, అందుకని ఎక్కువ అవసరం లేదండి. నేనైతే తోపు కోసం అయితే నైటే మినపప్పు రైస్ అయితే నైటే నానబెట్టుకున్నానండి. నైట్ అయితే స్నానం చేసిన తర్వాత నానబెట్టుకున్నాను, దేవుడి కదని ఇంకా నానబెట్టుకుని అదైతే మిక్సీ వేసుకున్నాను. పప్పు అయితే ఆల్మోస్ట్ 90% అయిపోయిందండి. లాస్ట్లో యాలకులు ఉంటే యాలకులు వేసుకున్నాను, ఫ్లేవర్ బాగుంటుంది కదా అనేసి అని. పప్పు అయిపోయింది. ఇంక నేనైతే ఇవైతే ఉండలు పెట్టేసుకొని ఒక పక్క అయితే ఇంకా నేను చేసిన ఐటమ్స్ అన్నీ కూడా మా హస్బెండ్కి అయితే ఇచ్చేస్తున్నానండి. తనైతే అక్కడ పెట్టుకుంటున్నారు. ఇంకా తురుము కూడా అయిపోయింది. తురుము ఎప్పుడైనా సరే కొంచెం గట్టిగా ఉంటేనే బూరు బాగుంటుంది, లేదంటే అందులో విడిపోయిందంటే తర్వాత అస్సలు బాగోదు. మన తోపులు ఏమైనా సరే బెల్లమును కొంచెం పంచదార వేసుకుంటే బూరు వేసినప్పుడు బూరు మనకి ఏంటంటే రెడ్ కలర్లో కనిపిస్తుంది, తినడం కూడా బాగుంటుంది, ఎక్కువ ఎక్కువ తినాలనిపిస్తుంది, అంత మెత్తగా ఉంటే బాగుంటుంది అనేసి అని నేనైతే బెల్లమును పంచదార వేసుకుంటున్నాను. మీరు ఏం వేసుకుంటారో కామెంట్స్ కామెంట్ చేయండి. ఇగోండి పప్పు అయితే అయిపోయింది.
పల్లీలు అయితే వేసుకొని కొంచెం నేనైతే నేనే వీడియో తీసుకొని నేనే ఇంకా అవన్నీ నేనే చేసుకుంటున్నాను. ఇంకా పిల్లలు అయితే ఇంక ఇలా పడుకున్నారు. హస్బెండ్ అయితే కొంచెం హెల్ప్ చేస్తున్నారు తను. దాని దేవుడి గది దాని చూసుకుంటున్నారు. నేనైతే ఇంక ఈ పని అయితే నేను వర్క్ చేసుకుంటున్నానండి. ఇంకా పక్కన ఉండ్రాలకి అయితే నేనైతే ఇగో అయిపోయింది, ఉండ్రాలు కూడా అయిపోతుంది. నూనె అయితే వేసుకున్నాను. వేడైన తర్వాత ఇంక బూరె ఎప్పుడైనా సరే వేడిగా ఉంటే ఎక్కువ బూర మంచిగా రాదండి. సిమ్లో పెట్టుకొని అది కొంచెం వేడెక్కిన తర్వాత మనం బూరు వేసుకుంటే బూరు కూడా మనకి కింద మెయిన్ అంటదు. అంటకంటుంటేనే వాటి, లేదంటే ఇది కింద అంటిపోతే మనకి పని అవ్వదు, అది లేనిపోయిన టెన్షన్ అని ఇంకా మొత్తం సిమ్లో ఉండిన తర్వాత నేను బూరు మంచిగా వేసుకున్నాను. చూసారా బూరు ఎంత మంచి కలర్లో వచ్చిందండి. బెల్లము పంచదార వేసుకుంటే మంచి కలర్లో వస్తుంది బూరు మాత్రము. చూడడానికి కూడా చాలా అట్రాక్టివ్గా కనిపిస్తుంది. ఇదిగోండి బూరు చూడండి, నేను తీసి చూపిస్తున్నాను, చాలా బాగుంది. ఇంకప్పుడే తీసి చూపిస్తున్నాను ఎలా వచ్చింది. నాకు వచ్చినంత వరకు అయితే నేను వేసుకున్నాను. ఈ పని అయితే వర్క్ అయిపోయింది. మా హస్బెండ్కి అయితే ఐటమ్స్ అన్ని ఇచ్చాను. తనైతే అన్నీ కూడా ఇక అక్కడ అమర్చుకున్నారు. నేనైతే లోపు ఫ్రెష్ అయ్యి నేను శారీ కట్టుకుంటున్నాను, డ్రేపింగ్ అవుతుందని తనకి అన్నీ పెట్టుకున్నారు. చాలా బాగా హెల్ప్ చేశారు. తనకి డ్యూటీ అయితే 10:30కి అండి. పర్మిషన్ అంటే 10:30కి రమ్మన్నారు. అందుకని ఇంకా తను ఏంటంటే ఇంకా ఐటమ్స్ అన్నీ కూడా పెట్టుకుని పూజను దేవుని కూడా తనే పెట్టుకుని ఫ్లవర్స్ కూడా తనే పెట్టుకున్నారండి. ఈ లోపు నేనైతే మాత్రము పిల్లలు స్నానం చేసి వాళ్ళకి డ్రెస్ వేసి నేనైతే శారీ కట్టుకుని డ్రెస్ వేసుకున్నానండి. ఇదైతే పార్ట్ 1 అండి. పార్ట్ 2 కూడా మీకు వెంటనే వన్ డేలో మీకు చూపిస్తానండి. ఎక్కువ పెట్టుకోలేదు, 5 మినిట్స్ 5 మినిట్స్ మాత్రమే పెట్టుకుంటున్నానండి, ఎక్కువ పెట్టట్లేదు. వీడియో కూడా లెంత్ ఎక్కువైనా మళ్ళీ నాకు కొత్త కదండి, ఏమైనా మిస్టేక్స్ వస్తాయేమనేసి అని. అందుకని ఏంటంటే 20 మినిట్స్ 15 మినిట్స్ మాత్రమే వ్లాగ్ పెడుతున్నానండి. ఇగోండి హస్బెండ్ అయితే మంత్రాలు చదువుతున్నారు. నేనైతే ఇంకా అక్షంతలు పువ్వులు అయితే వేస్తున్నాను. పెద్ద అబ్బాయి కూడా పక్కన వేస్తున్నాడండి. ఇంకా ఇద్దరం కూర్చొని, చిన్న అబ్బాయి అయితే బయటకు వెళ్ళి ఆడుకోవడానికి తను లేదు. పూజ అయితే అయిపోయింది. ఇక హస్బెండ్ దగ్గర అయితే మనం ఆశీర్వాదం తీసుకోవాలి కదండి, పూజ అయిన తర్వాత ఆశీర్వాదం తీసుకోవాలి కదండి, ఆశీర్వాదం తీసుకున్నానండి. ఇంకా అయిపోయిన తర్వాత ప్రసాదాలు కూడా పక్కన పెట్టేసి ఇంకా తనకైతే టిఫిన్ పెట్టి తన డ్యూటీకి. ఇంకా మనకు మధ్యాహ్నం టైం మనకు ఉంటుంది కదండి, మనం చేసుకున్న ఇంకా బోల్డ్ ఐటమ్స్ ఉంటాయి. ఇంకంటే పులిహోర, బఠానీ, బూర్లు, సేమే చేశానండి. ఇదండి ఈ వ్లాగు. పార్ట్ 2 అయితే మళ్ళీ పెడతానండి. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మర్చిపోకండి. Like and share and subscribe మాత్రం చేసుకోండి, మర్చిపోకండి.